జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress Party అభ్యర్థి Naveen Yadav గెలుపు ఖాయమని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు Praful Ram Reddy తెలిపారు. ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో సోమాజిగూడ, కృష్ణానగర్ డివిజన్లలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా Praful Ram Reddy మాట్లాడుతూ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న Naveen Yadav ను గెలిపించాలన్నారు. చేయి గుర్తుకు ఓటు వేయమని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ఉద్యమంలో Congress Party చేసిన పాత్రను గుర్తు చేసుకుంటూ ప్రజల సమస్యల పరిష్కారానికి Naveen Yadav కృషి చేస్తారని తెలిపారు.
ఇవన్నీ తిరిగినాం. ఇవాళ కృష్ణనగర్ మరియు సోమాజిగూడ తిరిగి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఇంకా మిగతా ప్రాంతంలో కూడా వెళ్తా ఉన్నాం. కాబట్టి మేము జూబ్లీహిల్స్ ప్రజలకు, ఓటర్లకు ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉందో అది తెలంగాణ ఉద్యమకారులనే కాదు ప్రజలను కూడా మోసం చేసింది. కాబట్టి ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పాలి. బీఆర్ఎస్ హటావ్ కాంగ్రెస్ జితావ్ అనే నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. అన్ని డివిజన్లలో కూడా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు, కార్యకర్తలు అందరూ పనిచేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే గత ప్రభుత్వం మోసం చేసిన బీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయిన రోజు అదే చెప్పినాం. గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా ఊరూరా తిరిగి అన్ని జిల్లాల్లో కమిటీలు వేసి అక్కడ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు కూడా జూబ్లీహిల్స్ లో పెద్ద ఎత్తున Naveen Yadav ను గెలిపించే దృష్ట్యా ఇక్కడ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది.